పర్యాటక ప్రాంతాన్ని వీక్షించేందుకు వచ్చిన వారి కారు లోయలో పడిపోయిన ఘటనలో ఒక మహిళ మృతి చెందిన విషాదకర ఘటన అల్లూరి సీతారామరాజు జిల్లాలో చోటు చేసుకుంది. విశాఖపట్నం జిల్లా కొత్త గాజువాకకు చెందిన 11 మంది పర్యాటకులు శుక్రవారం ఉదయం కటిక జలపాతం చూసేందుకు వెళ్తూ ఉండగా, అరకులోయ మండలం సుంకరమెట్ట నుండి కటిక వెళ్లే మార్గంలో ఇన్నోవా కారు లోయలోకి దూసుకుపోయింది. ఈ ఘటనలో పీలా పూర్ణ అనే మహిళ మృతి చెందగా, మరో ముగ్గురికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను హుటాహుటిన అరకు ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మేము వైజాగ్ నుంచి బయలుదేరామండి మార్నింగ్ 5:30కి. నార్మల్గా ఈరోజు సెలవు కదా, మా టూర్కి వచ్చామన్నమాట చూద్దామనేసి. మార్నింగ్ 5:30కి బయలుదేరాం. ఇక్కడికి ఇంకేమీ చూడలేదు, డైరెక్ట్గా రావడమే ఇక్కడికి వచ్చాం. కటిక వాటర్ ఫాల్స్ చూసి వెళ్ళిపోదాం అనేసి. ఈ కటిక వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారిలో ఏమైందంటే వెహికల్ కంట్రోల్ తప్పింది. ఫస్ట్ కంట్రోల్ చేశారు, రెండో ట్రిప్కి ఏంటంటే వెహికల్ లోయలో పడిపోయింది. అసలు ఏం జరిగిందో కూడా మాకు అర్థం కాలేదు. అలా పడిపోయే దాంట్లోనేమో పూర్ణ గారికి
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.